బాబు కాస్త త్వరగా పోని. తొక్కు.
తొక్కుతున్నాను కదండి.
త్వరగా వెళ్ళాలి, పోని. తొక్కు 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 చెప్తాను.
ఇంకేం తొక్కనండి బాబు, కింద నేల తగులుతుంది.
తొక్కువయ్యా తొక్కు, త్వరగా వెళ్ళాలి, తొక్కు తొక్కు చెప్తాను.
ఇగో ఎంత కంగారంటే బండి దిగిపోతానంతే.
ఆ ఇదేమిటయ్యా బాబు కళ్ళు మూసు తోలుతున్నావేంటి?
స్పీడ్గా తోలేప్పుడు నీ కళ్ళు తెరవనండి, నాకు భయం.
ఆ కొంప ముంచేటట్టున్నావయ్యా బాబు. కళ్ళు తెరిచి రోడ్డు చూసి పోని. కన్ను విప్పు కాలు తొక్కు, కన్ను విప్పు కాలు తొక్కు. ఇదేమిటయ్యా ఇలా పడుకుని పోయావేంటి?
ఎంతకన్నా స్పీడ్గా తోలడం నా వల్ల కాదండి.
బాబు బాబు ఆ తీసుకునే రెస్ట్ ఏదో బండిలో తీసుకుంది కానీ నేను తోలుతాను కదా. రా బాబు దా దా, మీ ఓనర్తో నేను చెప్పుకుంటాగా.
వద్దండి బాబు, మా ఓనర్ ఒప్పుకోడండి. మా ఓనర్ ఒప్పుకోడండి. ఏం రేటండి బాబు?
పద కూర్చో కూర్చో కూర్చో.
ఇలా నా పని బండి పని పోయిందా గోయిందా బాబు, చక్రాలు ఊడిపోతాయి బాబు, అంత స్పీడ్ ఎందుకు బాబు?
అవతల గట్టుకెళ్ళాలి, పద.
నేను పడవేను బాబు,
నీకు కావాల్సినంత డబ్బిస్తానయ్యా, అర్జెంటుగా వెళ్ళాలి.
కుదరదు బాబు. గోదావరి మంచి పోటు మీద ఉంది బాబు. దూరం బాబు, బాబు ప్రమాదం బాబు, గోదావరి పోటు మీద ఉంది.
లావణ్య రా వెళ్దాం.
ఆ రోజు నీ చంప పగలగొట్టినా నీకింకా బుద్ధి రాలేదు? మా ఊరు వెతుక్కుంటూ వచ్చి నన్ను తీసుకుపోవాలని చూస్తావా? పో పో ఇక్కడి నుంచి.
అమ్మో అమ్మా, ఎంత గట్టిగా దోచిందనమాట ఆ పిల్ల. అయ్యో బాబు బాబు, మీరు నన్ను అక్కడి నుంచి కిందకి దోచారు, నా నడుము విరిగిపోయింది. ఇంకా మీ కథ వింటున్నా వల్ల కాదు. బతికుంటే రిక్షా వాళ్ళతో పేకాడుకుంటూ గడపచ్చు. అమ్మా బాబు, తర్వాత ఏమైందండి అయ్యా?
ఆ క్షణాన నా మనసు విరిగిపోయింది అప్పలస్వామి. ఆడదంటే ఆదిశక్తి కాదు, ఆటం బాంబని తెలుసుకున్నాను. చెడిపోయిన ప్రతి మగాడి వెనక ఓ ఆడదాని అదృశ్య హస్తం ఉంటుందన్న నిర్ణయానికి చేరుకున్నాను. ఆ తర్వాత ఈ ఊళ్ళో ఉండబుద్ధి కాలేదు. ఇంగ్లాండ్ వెళ్ళిపోయాను. ఈ మధ్యనే ఆరు నెలల క్రితమే తిరిగి ఈ ఊరొచ్చాను.
మరి ఆ పిల్ల ఏమైందయ్యా ఇప్పుడు?
తనకే ఆ సుబ్బారావు గారిని పెళ్లి చేసుకుని ఎక్కడో పిల్లా పాపలతో సుఖంగా ఉండే ఉంటుంది.
ఇదిగో కోలి, పైన సామాన్లు దించు.
ఆరు వేల ఒకటి, ఆరు వేల రెండు, ఆరు వేల మూడు, ఆరు వేల నాలుగు.
దుర్గా, ఏంటైతే కాలుతో గొయ్యి వేస్తాను?
ఆరు వేల ఐదు. బెజవాడలో బెల్లం బుజ్జమ్మ తులసి కోట చుట్టూ పదివేల ప్రదక్షిణాలు చేసి రికార్డు స్థాపించిందంట. నేను పదకొండు వేల ప్రదక్షిణాలు చేసి కొత్త రికార్డు నెలకొల్పబోతున్నాను. అందుకే రాత్రి నుంచి ఇలా తిరుగుతూనే ఉన్నాను.
నీ నెలకొల్పటానికి నా గుట్ట నడిచి నడిచి ఎంత గోయిదో చూడు.
ఆరు వేల నలభై.
అవును, నా జేబులో డబ్బులు ఉండాలి, ఏమైనాయి?
నేనే తీసా. నలభై ఒకటి,
నువ్వు తీసావా? నేను అక్కడ చచ్చి చెడి కింద మీద పడి డబ్బు సంపాదించి తెస్తంటే వెచ్చలు విడిగా ఖర్చు చేసేయడం అలవాటైపోయిందా నీకు?
నలభై రెండు, నావి ఆరు వేల నలభై మూడు, మా ఆయనవి మూడు, ఆరు వేల నలభై ఆరు.
అగా అగా అక్కడ ఒళ్ళు పొగలెక్కి కొట్టుకుంటున్నావే నువ్వు.
ఏమిటి ఊరుకునే కొద్దీ నోరు లేస్తోంది? ఒకసారి లోపలికి రా.
ఎందుకు?
ఏం లేదు, నీతో చిన్న పనుంది, రా చెప్తా.
అది
అమ్మ తులసమ్మ, మిగతా ఐదు వేలు వచ్చి తిరుగుతానమ్మా. పద పద.
నువ్వు తిరుగు. అడుగుతుంది. నిజమేలే, ఇంటి ఖర్చులు ఉంటాయి కదా. నా డబ్బు నీది కాదా? నువ్వు తీసుకోకూడదా? అయినా ఆ మొక్క మామూలుగా చెప్పొచ్చు కదే, ఇంత టోషరెడ్డి చెప్పాలా? జేబులో పైసా లేదు, అర్జెంటుగా సంపాదించుకోవాలా. రే నూట పదకొండు
రండి రండయ్యా, త్వరగా పరిగెత్తండి. ఈ స్కిల్ గేమ్ రన్నింగ్ రేస్ లో తమరు గెలవాలా? రేయ్ అయ్యా, గెలుపు తమదే.
ఏ మాటకా మాటే చెప్పుకోవాలి. ఈ స్కిల్ గేమ్స్ లో మన్ని కొట్టేవాడు ఓల్ ఇండియాలోనే లేడురా.
Yes sir. బాబు మేమే ఓడిపోనాం బాబు, పన్నెండు డబ్బులు ఈగో బాబు. బేగ డబ్బులు ఇచ్చి వెళ్ళిపోండి. ఇగో బాబు, వస్తాం బాబు, దయించండి బాబు. వస్తాం బాబు, దయించండి బాబు.
నమస్కారం అండి.
నమస్కారం.
నేను ఒక నిరుద్యోగిని. ఇవాళ పేపర్లో ఉద్యోగాల గురించి పడిందట. మీరేం అనుకోకపోతే పేపర్ ఒకసారి ఇస్తారా?
అలాగే.
చాలా thanks. Hindu paper ఉంటే ఇవ్వండి, బరువు ఎక్కువ కదా. Thanks అండి, thanks అండి.
ఇదిగోనండి, మీరు ఇచ్చిన పేపర్లు అరవై రెండు రూపాయలు తూగాయి. ఇందా డబ్బు.
చాలా కష్టపడి సంపాదించిన డబ్బు ఒక్క పైసా కూడా వృధా అవటం నాకు ఇష్టం లేదు.
కొండంత ఆస్తి పెట్టుకుని వీధులమ్మడి తిరగటం ఏంటండి కర్మ?
నీకు అర్థం కాదులే, నేను చాలా ప్రాక్టికల్ మనిషిని.
ఏమండి?
ఏమిటే?
అటు చూడండి, ఆ పిల్ల లావణ్యలాగా లేదు?
లాగా ఉంటావే నీ మొహం లావణ్యే.
ఏమమ్మా ఇనప గజ్జల తల్లి, నువ్వేమో హాయిగా దర్జాగా ఇలా బతికేస్తున్నావు. నీ ప్రేమలో పడి ఉక్కిరి బిక్కిరైపోయిన మా తమ్ముడేమో అక్కడ మనసు విరిగి మతి చెడి దిక్కుమాలిన బతుకు బతుకుతున్నాడు. మా వాడితో ప్రేమ నటించి ఇంత మోసం చేస్తావా నువ్వు? నువ్వు మనిషివేనా అసలు? ఆడపడుకు పుట్టావు దేనికి? అడ్డంగా పెరగడానికా?
వదిన గారు,
నన్ను అలా పిలవకు. చేసిందంతా చేసి ఇప్పుడు వదినగారు అంటూ అభిమానం వలకబోస్తుందమ్మా. నంగనాచి దొంగ బుర్ర.
నేను ఇప్పుడే హోటల్లో రూమ్ తీసుకున్నాను. మనం ఆ గదిలో కూర్చుని మాట్లాడుకుందాం రండి.
మేరాం, మాకేం అవసరం?
అదే మాట సుభద్ర, ఆవిడ రూమ్ లో కూర్చుని చక్కగా భోజనం చేస్తూ ఆవిడ చెప్పేదేదో విందాం. మన భోజనాల బిల్లు కూడా ఆవిడ రూమ్ అకౌంట్ లోకి వచ్చేస్తుంది. పదండి పదండి.
అయ్యో, అలా జరిగిందమ్మా. ఈ నిజం తెలియక మేము నిన్ను గురించి ఎంత చెడుగా అనుకున్నామో తెలుసా?
ఆ తర్వాత జరిగిన విషయం ఇది అని రామారావు గారికి తెలియజేయడానికి నేను విశ్వ ప్రయత్నం చేశాను వదిన గారు. ఆయన ఇంగ్లాండ్ వెళ్లారని తెలిసిందే. నేను ఎంత ప్రయత్నించినా అక్కడే ఆయన అడ్రస్ తెలుసుకోలేకపోయాను. మొన్ననే ఆయన ఎవరో ఇక్కడ వైజాగ్లో చూశామని చెబితే కేవలం ఆయన కలుసుకోవడం కోసమే మా చెల్లెల్ని వెంట పెట్టుకుని వచ్చాను. అదృష్టవశాత్తు ఇక్కడ మీరు కలిశారు.
జరిగిన దారుణానికి ఏ మగాడి మనసు అయినా విరిగిపోతుందమ్మా. కాకపోతే మా వాడు కొంచెం ఓవర్ రియాక్ట్ అయ్యాడు. స్త్రీ ద్వేషి సమాజం అని, భార్యా బాధితుల సంఘం అని ఏవేవో పెట్టి పిచ్చి పిచ్చి వేషాలు ఇస్తున్నాడు.
నన్ను ఒకసారి ఆయన దగ్గరికి తీసుకెళ్ళండి అన్నయ్య గారు.
నువ్వు అన్నయ్య అని పిలిచావు కాబట్టి ఈ చెల్లెల బాధ్యత నాకు వదిలేయి, నేను చూసుకుంటాను. నువ్వు ఇప్పుడు వెళ్ళి కాళ్ళ మీద పడితే చెప్పులు ఎత్తుకుపోవడానికి వచ్చావని అపార్థం చేసుకుంటాడు మావాడు. అంచేత నువ్వు కూడా కాస్త పట్టు పెట్టు చూపించి వాడు దిగొచ్చి భూమి మీద నిలబడి నీతో మాట్లాడేట్టు చేసుకోవాలి. అందుకు నాకు అమోఘమైన ఆలోచన తడుతోంది.
బాబు రిక్షాపు.
మన ఇంటికి ఎవరో చుట్టాలు వచ్చినట్టున్నారు.
రమను రమను, తొందరగా ఆళ్ళని కూడా వచ్చి శీర్షాసనం ఏమను.
లావణ్య, ఆ ఇల్లే మీ రాముడిది. తొందరపడకు. మా వారేం చెప్పారు? కాస్త నువ్వు పట్టు పెట్టు చూపించాలన్నారా? పద, ఇటు పద. రామ్మా,
మీరా రిక్షాలు మా ఇంటి ముందు ఆపారేమిటి?
మీ ఇంట్లో ఓ వాటా ఖాళీగా ఉందన్నారు కదా, అది మేము తీసుకుందామని. అద్దె మీ ఇష్టం అక్కయ్య గారు.
అద్దెదే ఉందమ్మా, ఇది వరకు ఉన్న వాళ్ళు ఆరు వందలు ఇచ్చేవాళ్ళు.
కాదు కాదు, ఐదు వందలే.
అది మా వారి ఆసనా లెక్కలేమ్మా, అద్దె లెక్క కాదు. మీరు ఏడు వందలు ఇస్తే చాలు. రండి.
గురుగారు, ఏటి ఇంత అర్జెంటుగా రమ్మన్నారు? ఏటి సీఎం?
అటు చూడు,
పురుషద్వేషి సమాజం. అమ్మా అమ్మా, ఆడెవడో పోలీస్ స్టేషన్ లో ఆత్మహత్య చేసుకుంటాడు, తప్పదు.
ఆ బోర్డు పెట్టింది ఆడవాళ్లు. పురుషుల్ని పురుషుల పౌరుషాన్ని సవాల్ చేశారు. ఆ బోర్డు అక్కడ ఉండడానికి వీల్లేదు అప్పలస్వామి.
ఏయ్, ఎవరి ఇంట్లో ఎవరి పురుషద్వేషి సమాజం ఎట్టినోళ్ళు ఆడాళ్ళై పుట్టి ఇంతకి బరి తెగిస్తారా? కమాన్, బయటికి రండి. ఒక్క రాత్రి స్టేషన్లో ఎడతా, ఫినిష్. ఇక జీవితాంతం తలెత్తుకోలేరంతే. రండి, బయటికి రండి. మగాళ్ళంటే పడని ఈర నారీ మళ్ళీ ఎవరో రండి, మీ సంగతి తేల్చేస్తా.
ఈ సమాజం పెట్టింది మేమే. ఏంటి, ఏం చేస్తావు?
అంటే అది మరి ఇది
ఓసారి లోపలికి రా, మాట్లాడుకుందాం.
అదే ఎందుకు లోపలికి ఎందుకు? అక్కర్లేదు, ఏం అక్కర్లేదు, పెట్టుకోండి. ఎవరికి ఇష్టమైన సమాజాలు వాళ్ళు పెట్టుకోవచ్చు, అందులో తప్పే ఉంది. నాకు స్టేషన్లో పని ఉంది, వస్తా.
ఇదిగో ఇదిగో అప్పలస్వామి, ఇట్రా. నువ్వు కూడా ఈ ఆసనం ఒంటికి మంచిది.
ఏంటి ఆసనాలా? ఇప్పుడు అక్కడ నాలుగు ఆసనాలు అయినాయి, నన్ను నొక్కేయండి బాబు.
అప్పలస్వామి,
గురువుగారు, మాటలు రాని పశాన్ని బూతు పాటలు రాశాడని కేసెట్టి జైల్లో తోయించేయగలను కానీ ఆ బోర్డు అక్కడి నుంచి దించడం నా వల్ల కాదు, నన్ను నొక్కేయండి.